హలో అండి, ఏంటిది అనుకుంటున్నారా? ఇంకొక పార్సిల్ వచ్చింది మేయర్ నుంచి. ఇంకొక ఫ్రైయింగ్ ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా 26 cm ఉంటుంది కదా, సెంటీమీటర్స్, అలాంటిది తీసుకున్నాను. కిచెన్ ఐటమ్స్ కొన్ని అయితే నాకు చాలా నెసెసరీ ఉందండి, అందుకనే ఈ విధంగా పర్చేస్ అయితే చేస్తున్నా. మీకు చూపిస్తా ఎలా వచ్చింది అనేది. ఇదండి, ఎలా ఉంది చెప్పండి, బాగుంది కదా? ఏదన్నా మనం ఆమ్లెట్ అలా వేస్తాం కదండి, యాక్చువల్గా మీరు దోశ ప్యాన్ చూస్తుంటారు కదా, సో అది కూడా కొద్దిగా స్పాయిల్ అయిపోయింది అనమాట. సో ఇలాంటి వాటిపైన అయితే ఇంకా కొన్ని కొనాల్సి ఉంది, చిన్న చిన్నగా తీసుకుందాంలే అని చెప్పేసి అన్నీ ఒకేసారి ఆర్డర్ పెట్టకుండా ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇది చూడండి ఎలా ఉంది. ఇది nickel free and Japanese technology steel అంట. నేను ఇప్పటి వరకు అయితే ఒక 3-4 తీసుకున్నాను కదా, చాలా బాగా అయితే వంట అవుతుందండి, చాలా బాగా యూజ్ అయితే అవుతున్నాయి నాకైతే ఈ ప్యాన్స్, అందుకనే బుక్ చేసుకున్నాను. ఇది 2000 చేంజ్, కరెక్ట్గా మీకు చెప్తాను నేను, డిస్క్రిప్షన్లో కావాలంటే లింక్ కూడా ఇస్తాను. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా కనిపిస్తుందో మరి.
దీని కాస్ట్ 2800 అండి. డిస్క్రిప్షన్లో దీని లింక్ కూడా ఇస్తున్నాను చూడండి. ఇదండి, ఇక్కడ మీకు ఇంకొకటి మేయర్ కంపెనీది పైన అయితే నేను ఇప్పుడు ఎత్తిపెడుతున్నాను. ఇదంతా నా డైనింగ్ రూమ్లో ఉండేటువంటి క్రాకరీ యూనిట్ అండి. ఇదండి, ఇలా గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇక్కడే సర్దుకుంటాను. మార్నింగ్ వచ్చేసి నా డైనింగ్ రూమ్లో నుంచి క్రాకరీ యూనిట్లో నుంచి ఏమైనా వస్తువులు తీసుకుంటూ నేను మీకు అది రివ్యూ ఇస్తూ చూపిస్తూ మీకు చేద్దాము వీడియో అనుకుంటుంటాను. అట్లీస్ట్ నాకైతే టైం కూడా కుదరదండి, వంటలు చేసేకే టైం సరిపోతుంది. తర్వాత నాకు రెడీ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటుంది. ఇదండి, అక్కడక్కడ చిన్న చిన్న సర్దుకునేకి, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళడానికి ఆ క్యారియర్ బాక్స్ బ్యాగ్లో పెట్టుకోవడం కూడా ఒక్కొక్కసారి మర్చిపోతుంటాను. కిందికి వెళ్ళి బండి దగ్గర చెక్ చేసుకుని అవును క్యారియర్ బాక్స్ లేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి తీసుకొని పోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయండి. 9 లోపలే స్కూల్కి రీచ్ అయితే బెటర్ కదా అని చెప్పేసి వెళ్ళిపోతుంటాను. ఇంకా వెళ్ళే ముందర చిన్న చిన్న వర్క్స్ ఎవ్రీడే మీరైతే వీడియోలో చూస్తూ ఉంటారు, అవన్నీ సర్దుకోలేదనుకోండి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా సామాన్లు కడిగేదే నాకు పెద్ద టాస్క్ ఉంటుంది. మరి ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ చేయాలంటే ఎక్కడ పనులు అక్కడే వదిలేస్తానండి. అందుకనే వెళ్ళే ముందర నాకు ఎంత టైం ఉంటే, ఒక 10 మినిట్స్ టైం ఉందంటే 10 మినిట్లో నేను టైం పెట్టుకొని ఉంటాను అనమాట, ఈ పనులన్నీ చేసేసి వెళ్ళాలి అని చెప్పేసి అలాగే ఒక టార్గెట్ పెట్టుకొని చేసుకొని వెళ్తుంటానండి. మేబీ ఎంప్లాయీస్ అందరికీ ఇలానే ఉంటుందేమో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎవ్రీడే ఇలాగనే ఉంటుందండి. నేను ఏమన్నా కొన్నా కూడా కిచెన్కి సంబంధించి లేదా నేను పర్సనల్గా శారీస్ కొన్నా కూడా అవి ఏమన్నా మీకు యూజ్ అవుతాయేమో అని చెప్పేసి అలాగా షేర్ చేస్తుంటాను. అర్లీ మార్నింగ్ ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి.
ఎందుకంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం లెసన్స్ చెప్పాలా అనేది నేను కొద్దిగా ఆలోచించుకుంటానండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే ముందర కూడా ఒక ప్లానింగ్తో అయితే క్లాస్కి వెళ్ళాలి కదా, ఆ టెన్షన్ కొద్దిగా ఉండింటుందన్నమాట నా మైండ్లో. ఇదండి క్యారియర్ బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇల్లంతా దాదాపుగా క్లీన్గా ఉంచుకోవడానికి నేనైతే ప్రయత్నం చేస్తానండి. ప్రతిదీ తుడుచుకోవడం, తర్వాత క్లీన్గా పెట్టుకోవడం, వంటలు ప్రాపర్గా చేయడం, ఇవన్నీ కూడా నాకు తెలిసి ఇవి టాస్క్లే అండి. అందుకనే లేడీస్ని ఈ మధ్య కాలంలో డొమెస్టిక్ ఇంజనీర్లు అని అంటున్నారు. నార్మల్గా ఇంజనీర్ అని ఎవరిని అంటాం, ఒక ప్లానింగ్తో చేసేదే కదండి ఇంజనీర్ వర్క్. అలాగనే ఎంప్లాయీ కాకపోయినా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళంతా ఇదంతా ఒక సిస్టమాటిక్ వేలోనే చేస్తే తప్ప ఇంట్లో పనులన్నీ సక్రమంగా కంప్లీట్ కావు కదా. అందుకనే ఖాళీగా ఉండేటువంటి ఇంట్లో ఉండేటువంటి లేడీస్ని వీళ్ళు ఖాళీగా ఉన్నారు అని చెప్పి అనకూడదంట, ఏం పని లేదు అనకూడదంట. డొమెస్టిక్ ఇంజనీర్లనే వాళ్ళని పిలవాలి అని చెప్పేసి నేను కూడా టెక్స్ట్ బుక్కుల్లో చదివేసి పిల్లలకి కూడా చెప్పానన్నమాట. ఇంట్లో ఏ పని లేదని మీ అమ్మ వాళ్ళని అనకూడదు, ఇలాగ ఇండ్లంతా సక్రమంగా ఒక ప్లానింగ్తో నడిపిస్తుంటారు కాబట్టి డొమెస్టిక్ ఇంజనీర్లనే పిలవండి అని చెప్పి చెప్పాను. పిల్లలైతే గట్టి గట్టిగా నవ్వేసుకున్నారు, ఇలాగ పిలవాలా టీచర్ అని చెప్పేసి. 2 శారీస్ ఉంటే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే మార్నింగ్ వేయలేదండి. ఇవి కొద్దిగా వాషింగ్ మిషన్లో వేసామంటే కలర్ పోతుందని చెప్పేసి అర్లీ మార్నింగ్ లేస్తూనే చేతితో పిండేశాను అనమాట. ఇంకా వెళ్ళే లోపల ఆరిపోయినాయి, అందుకనే వాటిని కూడా లోపల వేద్దామని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే తీస్తున్నాను. పిల్లలకి కూడా హాలిడేస్కి వెళ్ళే ముందర ఆడపిల్లలు కదండి మా స్కూల్లో టోటల్గా ఉండేది, వాళ్ళందరికీ చెప్తుంటానమాట, మీ అమ్మోళ్ళు వర్క్ చేస్తుంటే చిన్నదో పెద్దదో వర్క్ అయితే కంపల్సరీ మీరు చేసి ఇవ్వండి అని చెప్పేసి. ఎందుకంటే నాకు ఎట్లా ఆడపిల్లలు లేరు, ప్రతి చిన్న వర్క్ నేనే చేసుకుంటుంటాను. మనసులో అయితే అనిపిస్తూ ఉంటుంది ఎవరన్నా అందుకునేకుంటే బాగుంటుంది అని చెప్పేసి. మగపిల్లలు ఉంటే అసలు వర్కే చేయరండి నిజంగానే. ఇంకా నా కొడుకు వచ్చేసి 3 రోజులు అవుతుందన్నమాట బెంగళూరు నుంచి. ఇంకా వాడు అక్కడి నుంచి బాగా చదివి చదివి వచ్చింటాడని వాడికైతే నేను పని కూడా చెప్పను. పోనీ వాడు అందుకుంటాడా అంటే ఏది అందుకోడనమాట, సైలెంట్ కూర్చొని ఉంటాడు, వాని వర్క్ ఏదో వాడు చేసుకుంటూ ఉంటాడు. అదే ఆడపిల్లలు ఉంటే మన వెనకలే తిరుగుతారేమో అని నేను అనుకుంటుంటాను. అయినా మా ఇంట్లో పెద్ద పెద్ద వర్క్స్ ఏమి ఉండవులేండి, వాటర్ కూడా ఎక్కడ తిప్పితే అక్కడ వస్తాయి కాబట్టి పెద్ద పెద్ద పనులు అయితే ఏమీ ఉండవు, కాకపోతే చిన్న చిన్నవి. ఇంకా బెంగళూరులో మా బాబు అయితే ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు కదా, ఇంజనీరింగ్ చేస్తున్నాడు. సో వాడికైతే మొన్న వరకు ఎగ్జామ్స్ జరిగినాయి. ఇంకా తెల్లవారుజామునే లేచి చదువుతుంటాడనమాట. అందుకని ఇంకా ఇంట్లో కూడా లేపలేదనమాట, త్వరగా లేయి అని చెప్పేసి. ఈ వర్క్స్ అన్నీ ఏం చేయకుండా బాగా చదువుకొని మంచి జాబ్ వచ్చిందంటే వాళ్ళ లైఫ్ అయితే సెటిల్ అవుతుందిలేండి. ఇంకా స్కూల్కి వెళ్ళేక ముందర ఇలాంటి చిన్న చిన్న పనులు ఎవరన్నా చేసిస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది కాబట్టి అవేవో చిన్న చిన్న కోరికలు మనసులో. మీరు కూడా ఇంట్లో ఇలాగ పనులు చేస్తున్నప్పుడు ఎవరన్నా అందుకుంటే బాగుండు అని అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా చిన్నతనంలో మా అమ్మ ఏదన్నా చిన్న చిన్న హెల్ప్లు అడిగితే నేను చదువుకోవాలని చెప్పేసి మా అమ్మకి చేసేదాన్ని కాదు నేను. అందుకనే ఇప్పుడు నాకు ఇలాగ జరుగుతుంది అనుకుంటుంటాను. నా మనసులో నేనే నవ్వుకుంటానులేండి చిన్న చిన్న పనులు చేస్తూ.
ఇప్పుడు ఫోల్డింగ్ చేసింది దోమల నెట్ కదండి. ఇలాంటివైతే ఒక 3 తీసుకున్నాను. ఈ బెడ్రూమ్లోది, తర్వాత ఆపోజిట్లో ఇంకొక బెడ్రూమ్ ఉంది కదా, దాంట్లోకి ఎవరన్నా గెస్ట్లు వస్తే వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకోటి తీసుకున్నాను. అమెజాన్లో తీసుకుంటే 900 అండ్ చేంజ్ అయితే పడతా ఉందండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అయితే ఉంది. ఈ 3 కాక ఇంతకుముందు అయితే ఒకటి చీప్ క్వాలిటీలో ఏమో మరి 500 చేంజ్ పెట్టి కొన్నాను. దానికి ఐరన్ రాడ్ ఏదో చిన్నది వెంటనే ఇరిగిపోయిందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీగా వచ్చేసి ఉగ్గాని, తర్వాత వచ్చేసి మిరపకాయ బజ్జీలు అయితే వేసానండి. ఇదండి ఆ విధంగా చిప్స్ కూడా వేయించి పెట్టాను పక్కన. చింతాకు పప్పు అయితే చేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇదండి 1.5 గ్లాస్ వరకు కందిబ్యాలను అయితే వేస్తున్నాను. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయితే అవుతుందండి. ఇంకా చింతాకు సీజన్ కూడా వెళ్ళిపోతుందని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఇదండి ఎంత ఫ్రెష్గా ఉందో కదా. మాకు తాడిపత్రి మార్కెట్లో అయితే చాలా బాగా దొరుకుతాయండి అన్నీ. అర్లీ మార్నింగ్ మార్కెట్కి వెళ్ళినామంటే ఎంత ఫ్రెష్గా దొరుకుతాయంటే అంత ఫ్రెష్గా దొరుకుతాయి. ఎందుకంటే నియర్ బై అన్ని విలేజ్లే కాబట్టి మార్నింగే వచ్చేసింటారనమాట అన్నీ కోసుకొని. వెజిటబుల్స్ కావచ్చు, ఈ విధంగా ఆకుకూరలు కావచ్చు. అందుకనే నేను ఫ్రిడ్జ్లో మాత్రం చాలా తక్కువగానే పెడుతుంటానండి. ఇందులోకే ఇదండి కారం పొడి, తర్వాత పసుపు పొడి వేస్తున్నాను. దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసి వండమండి, ఎప్పుడు కూడా కారం పొడి వేసే వండుతాము. ఇదండి ఉడికిన తర్వాత ఈ విధంగా ఉప్పు వేసుకొని పప్పు గిద్దెతో ఈ విధంగా అయితే పప్పు రామేస్తున్నాను. దీనికి పోపు పెట్టుకోవడమే. చింతాకు సీజన్ వచ్చిందంటే నేను చాలాసార్లు చింతాకు పప్పే చేసుకునేది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ సీజన్ దాటిందంటే మళ్ళీ తినడానికి పెద్దగా స్కోప్ అయితే ఉండదు కదా. నేను ఎక్కువ క్వాంటిటీలో చింతాకు తీసుకొని నీడకు ఆరబెట్టేసి దాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి చింతాకు పప్పు ఎప్పుడు కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను అలా చేద్దాం చేద్దాం అనుకుంటేనే చింతాకు కాలం కూడా వెళ్ళిపోయిందండి. ఇంకా పెద్దగా అయితే అమ్మడం లేదు మార్కెట్లో కూడా. ఇదండి ఉగ్గాని చేస్తున్నాను. ఉగ్గాని కోసం ఫస్ట్ అయితే ఈ విధంగా కరివేపాకు, ఆనియన్, టమోటాలు అయితే వేస్తున్నాను. వీటిని బాగా అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం వేయించాల్సిన అవసరం లేదండి ఆనియన్స్ అవి. ఇక్కడ దొరికే బొరుగులు కూడా అండి చాలా చాలా బాగుంటాయి. తాడిపత్రి కానీ, అనంతపూర్ కానీ, కడప కానీ. హైదరాబాద్లోనూ తర్వాత తిరుపతిలో ఇలా బొరుగులు దొరకవండి, బళ్ళారి బొరుగులు దొరుకుతాయి. ఉగ్గాని చేస్తే అసలు టేస్ట్ ఉండవండి. అవి బొరుగులు వచ్చేసి ఒక రబ్బర్ లాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదండి దీంట్లోకి సింపుల్ మసాలా వేస్తే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, కమెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా వచ్చినది. పచ్చిమిర్చి దొండి, కొద్దిగా తెల్లపప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పు, కొబ్బరి, తెల్లగడ్డ, ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర వేసి చేస్తున్నాను. వీటిని అంతా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇదంతా ఒక 15 నిమిషాల పనే అండి, ఎక్కువ అయితే టైం తీసుకోదనమాట. ఉగ్గాని తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది, చాలా త్వరగా అయ్యేటువంటి రెసిపీ కాబట్టి ఎక్కువసార్లు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఇలాగా దాని మసాలా అంతా ఈ విధంగా వేసేసి బొరుగులను అయితే ఈ విధంగా తడిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. వాటర్లో ఏమంటే ఒక 2-3 సార్లు బాగా నీట్గా క్లీన్ చేయాలండి, అప్పుడే ఇవి తినడానికి చాలా బాగుంటాయి.
నిమ్మకాయ అయితే ఇందులోకి పిండుతున్నాను. బొరుగుల్ని నీట్గా క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే ఆ బొరుగుల్ని నార్మల్గా అయితే ఇసుక పైన ఉంటుంది కదా, ఇసుక పైన చేస్తారనమాట. ఆ ఇసుక అంటుకొని ఉంటుందేమో అని చెప్పేసి 2-3 సార్లు కడిగామంటే చాలా బాగుంటుందన్నమాట తినడానికి కూడా. కొత్తిమీర చూడండి ఈ విధంగా వేసేసి ఆ తర్వాత నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నటువంటి బొరుగులన్నింటినీ ఈ విధంగా వేసేసి కలుపుకునేది. ఎంత ఈజీ కదా, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు కదండి ఈ రెసిపీ. ఇంకా రాయలసీమలోకి వచ్చిన హైదరాబాద్ కానీ లేదా ఇంకా వేరే చోట ఉండే వాళ్ళు కానీ వచ్చారంటే ఫేమస్ ఏంటి అంటే ఉగ్గాని బజ్జీ. ఎక్కడైనా హోటల్స్లో అయినా కూడా ఫస్ట్ చెప్పే పేరు ఏంటి అంటే ఉగ్గాని బజ్జీ అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. బజ్జీలు అయితే నేను ఎక్కువేం వేయడం లేదండి, కొన్నే వేస్తున్నాను మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం. నేనైతే పెద్దగా తినట్లేదు. ఇదండి ఈ విధంగా పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసుకొని దాంట్లో చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి కదా, అన్నీ ఎక్కువ తీయకుండా కొద్దిగా కారంగానే ఉన్నాయని మీకు చూపించాను ఫస్ట్లోనే ఎలా తీసాను అనేది. అన్నిటినీ ఈ విధంగా వేసి చూడండి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసి పక్కన పెట్టేసుకుంటాను. మనం ఈ విధంగా 2-3 రెసిపీలను ఒకేసారి చేయాలనుకున్నప్పుడు ముందు రోజే ప్లాన్ చేసేసుకొని వాటికి సంబంధించినవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే చాలా చాలా త్వరగా అయితే రెసిపీస్ అన్నీ కంప్లీట్ అవుతాయండి. ఇదండి బజ్జీలన్నీ వేగిన తర్వాత ఇదండి ఒక ప్లేట్లోకి టిష్యూ కూడా వేసి పక్కన పెట్టేశాను. ఇంకా దాంట్లోకి అయితే వేసిన తర్వాత ఈ ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఈరోజు పప్పు చేశాను కదండి. పప్పు చేస్తే మా ఇంట్లో ఏదో వడియాలో లేకుంటే ఈ విధంగా మొక్కజొన్న చిప్స్ అయితే ఇప్పుడు వేయిస్తున్నాను. తర్వాత బ్యాట్ వడియాలు ఈ విధంగా వేయించి పక్కన పెట్టేసుకుంటాను. ఇలాగ ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే వడియాలు కానీ లేదా చిప్స్ కానీ ఏవో ఒకటి వేయించి పక్కన పెట్టేసుకున్నామంటే మనకు గ్యాస్ కూడా ఎక్కువగా వేస్ట్ కాదండి. నేను ఇలాగనే చాలాసార్లు అయితే చేస్తుంటాను. ఇదండి ఇవి బ్యాట్ వడియాలు, వాటిని కూడా వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటిని చేసి పెట్టుకోవడం వల్ల ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి ఏమి ఇవ్వలేనప్పుడు వీటిని ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదండి కొద్దిగా కారం పొడి, తర్వాత ఉప్పు వేసుకొని వీటిని కలిపేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇవైతే ఇంకా రెడీ అవుతాయి. మొక్కజొన్న చిప్స్ తర్వాత బ్యాట్ వడియాలు చాలా టేస్ట్ ఉంటాయి కదండి తినడానికి. ఇదండి ఈ విధంగా రెసిపీస్ అన్నీ కంప్లీట్ చేసుకున్నా. చింతాకు పప్పు అయితే చేశాను, ఆ తర్వాత బజ్జీలు చేశాను, మొక్కజొన్న చిప్స్ వేయించి పక్కన పెట్టేసుకున్నాను, ఆ తర్వాత ఉగ్గాని చేశాను, వైట్ రైస్ అయితే రైస్ కుక్కర్లో చేశాను. మీ ఇంట్లో ఏం రెసిపీలు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయిన మరిన్ని వంటకాలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి.